శ్రీమాత్రే నమః. మొండి బాకీలు రాలేదంటే మంగళవారం ఈ నివారణ పాటిస్తే చాలు. చాలామంది ఆర్థికంగా ఎదగాలని ఒక్కో రూపాయి పోగేస్తూ ఉంటారు. అలా పోగేసిన ధనంతో పెద్ద పెద్ద వస్తువులను కొనుక్కోవాలని భావిస్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి డబ్బు సహాయం కావాలన్నప్పుడు వేరే వారికి ఇస్తుంటారు. అలా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇస్తే పర్వాలేదు, కానీ కొంతమంది అలాగే ఉంచుకుంటూ ఉంటారు. డబ్బులు ఇచ్చిన వారు ఎన్నిసార్లు అడిగినా వారి బాకీ మాత్రం అసలు చెల్లించకుండా ఉంటారు. ఎవరైతే డబ్బులు ఇచ్చి తిరిగి వెనక్కి ఇప్పించుకోలేని వారు ఎవరైనా ఉంటారో అటువంటి వారు మంగళవారం పూట కొన్ని నివారణలు పాటిస్తే వారి డబ్బులు తిరిగి వెంటనే వస్తాయని వేద పండితులు చెప్తున్నారు. మన హిందూ సంప్రదాయంలో కొన్ని పూజలకు కొన్ని అర్థాలు ఉంటాయని, అటువంటి నివారణలు పాటించడం వల్ల వెంటనే ఆ ఫలితం దక్కుతుందని కూడా చెప్తున్నారు. మరి మొండి బాకీలు రావాలంటే ఎలాంటి నివారణలు పాటించాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుల్లో ఒకటిగా చెప్పవచ్చు. అటువంటి మంగళవారం పూట లక్ష్మీదేవిని ఆరాధించి ఎర్రటి పూలను సమర్పించాలి. ఇప్పుడు ఏవైనా రెండు 10 రూపాయల నోట్లు కానీ 20 రూపాయల నోట్లు కానీ తీసుకుని దానికి పసుపు కుంకుమ రాయాలి. అలాగే పర్ఫ్యూమ్ కూడా అప్లై చేయాలి. ఈ నోట్లను లక్ష్మీదేవి ఎదురుగా ఉంచి 2 లేదా 3 దాల్చిన చెక్కలను కూడా పూజలో ఉంచాలి. ఇలా మంగళవారం ఆ నోట్లను మరియు దాల్చిన చెక్కను బుధవారం పూట తీసి 10 రూపాయల నోట్లు మరియు దాల్చిన చెక్కలను ఒక దారంతో కట్టాలి. ఇలా కట్టిన వాటిని వ్యాపార స్థలంలో కానీ, జేబులో కానీ, పర్సులో కానీ, డబ్బు ఉంచే బీరువాలో కానీ ఉంచుకోవాలి. ఇలా ఉంచడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన ప్రవాహాన్ని కలిగిస్తుంది. దీనితో ఎటువంటి మొండి బాకీలైనా కూడా వెంటనే తిరిగి వస్తాయి. అంతేకాక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు కూడా ఈ చిట్కాను పాటించడం వల్ల ధనాకర్షణ కలిగి వారి సమస్యలు తొందరగా తొలగిపోతాయి. కావున మీరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వెంటనే ఈ రెమెడీ పాటించి చూడండి.